Andhra Pradesh రాజకీయాల్లో ప్రస్తుతం భాషా యుద్ధం తారస్థాయికి చేరింది. అయితే ఇక్కడే ఒక విచిత్రమైన పరిస్థితి కనిపిస్తోందని నెటిజన్లు పెదవిరుస్తున్నారు. ఒకే రకమైన మాటలకు ఇద్దరు వ్యక్తులపై రెండు వేరు వేరు చర్యలు ఉండడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ నాయకులు ఆవేశంలోనూ కడుపు మంటతోనూ ఒక మాట అంటే చాలు, అది క్షణాల్లో వైరల్ అయిపోతుంది. పోలీసుల ఎంట్రీ, అరెస్టులు, నాన్ బెయిలబుల్ కేసులు, ఇలా సీన్ సినిమా రేంజ్ లో సాగిపోతుంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని అధికార వర్గాలు చెబుతుంటే అది కేవలం ఒక వర్గానికేనా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరోవైపు కూటమి నాయకులు అంతకంటే ఘాటుగా మాట్లాడినా సదరు మాటలు పక్కా సుభాషితాలుగా చలామణి అవుతున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. కూటమి నాయకుల మాటలు ప్రవచనాలుగా మారుతున్నాయా? వారిపై చర్యలు తీసుకోవడానికి చట్టానికి కళ్ళు కనిపించడం లేదా? అధికారంలో ఉన్నప్పుడు మాట మంత్రం అవుతుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే మాట నేరమవుతుంది అని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. తాజాగా ఒక వీడియో సాక్ష్యంగా బయటకు వచ్చినప్పటికీ కూటమి పెద్దలు దానిపై స్పందించకపోవడం గమనార్హం. న్యాయం అందరికీ సమానంగా ఉండాలి, ఒకరికొక రూలు ఇంకొకరికి ఇంకో రూలా అని సామాన్య జనం అడుగుతున్నారు. ఈ వీడియో చూసాకైనా కూటమి పెద్దలు స్పందిస్తారో లేక ఇవన్నీ రాజకీయ విమర్శలే అని కొట్టిపారేస్తారో చూడాలి.
అరే చిత్తగారితే అంబాటి నా కొడక, నీకు ఇదే కొడక, మా నాయకుడిని అంటావు నువ్వు నా కొడక. నువ్వు రోడ్డు మీద కనపడి నేను నరికేస్తా రప్ప రప్ప, నీకే కదరా మాకు కూడా వచ్చు, నీకు ఇదే గతి నా కొడక.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.